VPR foundation ఆధ్వర్యంలో ప్రతి ఏటా వైభవోపేతంగా జరిగే కార్తీక మాస లక్షదీపోత్సవ కార్యక్రమానికి గుంజ ప్రతిష్టాపనతో అంకురార్పణ ఘనంగా జరిగింది. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దంపతులు ఆదివారం వీఆర్సీ మైదానంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వీపీఆర్ దంపతుల చేతుల మీదుగా భూమి పూజ అనంతరం గుంజన ప్రతిష్ఠించి కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ ఏడాది నవంబర్ 6, 7, 8 తేదీల్లో కార్తీక మాస లక్షదీపోత్సవం నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమం నిర్వహించడం తమకు ఇది 10వ సంవత్సరమని, భక్తులు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. లక్షదీపోత్సవంలో ఈ ఏడాది ద్వారకాలో వెలిసిన నాగేశ్వర జ్యోతిర్లింగ ఆలయ నమూనాను, అలాగే పండరీనాథ ఆలయ నమూనాను ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించారు. నవంబర్ 6న గణపతి పూజతో ప్రారంభమని, బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం ఉంటుందని, నవంబర్ 7న శ్రీ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారి అనుగ్రహ భాషణం ఉంటుందని, నవంబర్ 8న శ్రీ రామానంద భారతి స్వాముల వారి అనుగ్రహ భాషణంతో పాటు శివపార్వతుల కళ్యాణ మహోత్సవంతో కార్యక్రమం ముగుస్తుందని తెలిపారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భగవంతుడి ఆశీస్సులు అందుకోవాలని వీపీఆర్ దంపతులు కోరారు. ఈ కార్యక్రమంలో లక్షదీపోత్సవ నిర్వాహకులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని 10వ సంవత్సరంలో అడుగుతున్న సందర్భంలో భగవంతుడు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నెల్లూరు జిల్లా ప్రజలకి స్వామివారిని దర్శనం చేసుకునే భాగ్యం కలిగించడం మా అదృష్టంగా భావించాం ఇన్ని సంవత్సరాలు కూడా. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం ఇప్పుడు ప్రతిష్ఠించబోయే
నాగేశ్వర
నాగేశ్వర జ్యోతిర్లింగం, అలాగే పండరీనాథ్ విష్ణువు ఆలయం రెండు ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నాం.
పండగ
కాబట్టి 6వ తేదీ, 7వ తేదీ, 8వ తేదీ ఈ 3 రోజులు ఇక్కడ నవంబర్ 6, 7, 8 ఈ VRC గ్రౌండ్స్లో ఈ కార్యక్రమం జరగబోతుంది. మొట్టమొదటి రోజు మనం ఉదయాన్నే వినాయక పూజతో అంకురార్పణ చేసుకుంటాం. అలాగే సాయంత్రం శ్రీ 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 చాగంటి కోటేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని గురించి ప్రవచనాలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా రెండో రోజు
తునిపేట
తుని పీఠాధిపతి గారు రాబోతున్నారు. అలాగే
విశాఖపట్నం.
ఆఖరా రోజు మన శ్రీ రామానంద భారత స్వామి వారిచే ముగింపు పలకపోతూ, అలాగే శివపార్వతుల కళ్యాణంతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము మనము ముగించుకుంటాం. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి భక్తులు రావాలని, స్వామివారిని దర్శించుకోవాలని మా VPR foundation తరఫున, అలాగే లక్ష దీపోత్సవ కమిటీ తరఫున అందరినీ కోరుకుంటున్నాం.